గడ్డ నూజెండ్ల మండలం. నా ఇల్లు కాలిపోయింది. ఈ విధంగా నేను నా కష్టాలు వండానయ్యా. నేను ఒక రోజున ఓట్ల ఎలక్షన్లో కార్డులు ఎత్తుకురమ్మన్నారు సారు. ఎందుకన్నాను సారు, నేను తెలుగుదేశంలో తెచ్చుకున్నానంటే ఎందుకు తెచ్చుకున్నావు అని నన్ను అడిగారు సారు నన్ను. అదేందయ్యా అట్ట అంటామంటే అన్నాడు, రేదినే కుక్కను కొట్టిన కొట్టి తరివేసేయండి అని అన్నారు సారు నన్ను. కుక్కను కొట్టిన కొట్టి తరివేస్తారంట సారు. మరి నాకు రచ్చలు లేకుండా పోతుంది సారు. ఎలా కొంపలో పెట్టి నిప్పు దింగినారు స్వామి. నాకు ఎవరు లేరు, దిక్కు లేరు సార్. నాకు పిల్లలు ఉన్నారు, నా పిల్లలు నేను చచ్చిపోతున్నా, నా పిల్లలకి దిక్కేంది సారు. ఆ పని చేసి పెడుతున్నారు సార్. నాకు భయం అయిపోతుంది సారు, ఏం చేస్తారో నన్ను. నా గొప్పకు నిప్పి పెట్టింది కూడా కాక నా మీద మళ్ళీ పొగలు చూపించి నీళ్ళకి పోయిన కూడా నీళ్ళు కూడా కూడా కొడుతున్నారు సార్ నన్ను. నాకు భయం అయిపోతుంది సారు. మరి నాకు రచ్చ కావాలి సారు. అగసాట్లు పడుతున్నారు సారు. ఆయన ఏమో నాకు నాకు రెండు తన్ని తరివేయండి అంటున్నాడు నన్ను. మరి ఎటు పోవాలి సారు? నేను అంట చేడు పురుగునంట సారు, తెలుగుదేశం పక్కకు పోయినాను అంటున్నాడు. మరి నాకు ఇష్టమైంది నేను పోయినాను సారు. పోయినందుకు నన్ను ఈ పని చేస్తున్నారు సారు. ఏం చేయాలి చెప్పు సారు. అగసాట్లు పడిపోతున్నా. నా కొంప కాలిపోయింది, కొంపలో కాలిపోయినా నేను చచ్చిపోయేదాన్ని సారు. నా కొడుకు వచ్చి తీగిపోతే బూడిదయ్యాడు ఉండేదాన్ని నేను. నాకు మటుకు రక్షణ కావాలి సారు. నేను చచ్చిపోతాను సారు, నన్ను సాగు తెంగుతారు కూడా, భయం పుట్టిపోతుంది సారు. నా కొంప కాలిపోయి నా గుడ్డలు కూడా కాలిపోయినాయి. ఊళ్ళో పోయి ఆడుకొచ్చుకున్నాను సారు. కాటి కాల్చుడు సారు, ఎట్ట కాలిపోయినాయి. ఊళ్ళో ఆడుకొచ్చుకొని గుడ్డలు కట్టుకున్నాను సారు. నా గుడ్డలు కూడా అన్ని కాలిపోయినాయి సారు. ఒంటి మీద గుడ్డలు సారు. భయం పుట్టిపోతుంది, నన్ను చంపేస్తారు అని.
ఎవరమ్మా?
ఎవరంటే సంఘం మీద నాకు భయం పుట్టిపోతుంది, ఏమో సాగు తెగుతారేమో అని. నీళ్ళకి పోయినా కూడా నన్ను కొడుతున్నారు సార్. మంచి నీళ్ళు కాడు కూడా, మేలు పంపులు కాడుకు పోయినా కూడా భయం పుట్టిపోతుంది. రోడ్ల మాత్రం కంపైండ్ రా దీనికి పోకుండా అంటున్నారు. ఎట్ట బా స్వామి నేను బతికేది? తెలుగుదేశాలకు ఓట్లేసినా నేను చెప్పండి సారు. నాకు ఇష్టమైంది నేను పోయి వేసిన, వేసినంతగా చెయ్యాలని నన్ను ఇలా నిప్పేసి నన్ను తగలు పెట్టపోయినారు. మరి నేనేం కావాలి చెప్పండి. నాకు పిల్లలు అంటారు, నా పిల్లలకి నేనే పెద్ద దిక్కు. నేను చచ్చిపోతే నా బిడ్డలు అన్యాయం అయిపోతారు సారు. ఆయిల్ పోసి పెట్రోల్ పోసారు, అగ్గిపుల్ల గిగ్గు పిల్లలు అన్నీ ఆడేసాడు. అది మూలనాక నేను పండుకోనంది, దమామంది దమామనకి ఏంద్ర దమామంది అని చూసరికి ఇంటి తడికలోంచి లోగాకు వచ్చేసింది నిప్పు.
అందరికీ నమస్కారం. నేను నూజెండ్ల మండల కన్వీనర్ నక్కా నాగిరెడ్డిని, నూజెండ్ల మండల కన్వీనర్ నక్కా నాగిరెడ్డిని. రాత్రి మా గ్రామంలో ఎస్టీ కాలనీలో మేకల కోటమ్మ అనే ఆమె గుడిసె తగలబడ్డది. దానికి కరెంటు షార్ట్ సర్క్యూట్ అయి తగలబడ్డదని మా గ్రామస్తులు ఉదయం నాకు చెప్పంగానే నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆమెను పరామర్శించడం జరిగింది. దాన్ని ఆదర్శంగా తీసుకొని మా గ్రామంలో టీడీపీ నాయకులు రొడ్డా వీరాంజనేయ రెడ్డి, బత్తుల గోవిందరాజులు, రొడ్డా నారాయణ రెడ్డి, రొడ్డా సుబ్బారెడ్డి అనేవాళ్ళు నా మీద రాజకీయంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి బాగా అన్ని విధాలా ఎనుదన్నుగా ఉంటున్నానని రాజకీయంగా నన్ను ఇబ్బంది పెట్టాలని, నా మంచితనాన్ని ఓర్వలేక నా మీద కక్ష సాధింపు చర్యగా ఆ గుడిసెల మండలం ఐనేలు పోలీస్ స్టేషన్లో నా మీద కేసు పెట్టడం జరిగింది. నేను చెప్తున్నాను, మేము ఎలాంటి పాపం చేయలేదు. ఆ ఇళ్ళ పక్కనున్న వాళ్ళు కూడా ఆ మంటలు ఆర్పడానికి హైదరాబాద్ వెళ్ళి ఆమెను బయటికి లాగి కాపాడారు. కాపాడిన వాళ్ళ మీద కేసు పెట్టారు. చూడటానికి వెళ్ళిన నా మీద కేసు పెట్టారు. ఇలాంటి దౌర్భాగ్యమైన రాజకీయాన్ని ఆయన ప్రోత్సహిస్తున్నాడు. గ్రామంలో అధికారం వచ్చిన కాడి నుంచి మంచినీళ్ళ వాటర్ ప్లాంట్ కూడా జనాలు తాగకుండా రెండు నెలల నుంచి కరెంటు కట్ చేయించాడు. ఓట్లు లేని వాళ్ళకి ఇంటింటికి కరెంటు కట్ చేయించి చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాడు. మేము ఎటువంటి విచారణకైనా సిద్ధము. మేము ఏ తప్పు చేయలేదు. ఎస్టీలే పరామర్శించడమైన చర్యలు చేయటం మంచి పద్ధతి కాదని ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి కూడా ఇలాంటి నాయకులు మీరు దయచేసి ప్రోత్సహించవద్దు. వీళ్ళు ఆ గ్రామంలో చాలా కేసులు గతంలో కూడా పెట్టించి ఊర్లో జనాలు చాలా ఇబ్బందులు పాలు చేశారు. ఈ పది సంవత్సరాల నుంచి కూడా మేము పార్టీలకు అతీతంగా ఆ టీడీపీ లేదు, వైసీపీ లేదు, అన్నదమ్ముల్లాగా బ్రహ్మాండంగా గ్రామంలో వాళ్ళు వీళ్ళు కలిసి గ్రామాలయం గుడి సంబంధించి కానీ వైఎస్ఆర్ ఇళ్ల పట్టాల్లో కూడా రెండు పార్టీలకి బ్రహ్మాండంగా ఇచ్చుకొని గ్రామస్తులందరం కలిసిమెలిసి ఐక్యతగా ఉన్నాము. ఈ రోజున ఇతను గ్రామంలో గ్రూపులు చేయటం, గొడవలు పెట్టడం, మందేపిచ్చి తగాదలు పంపించటం రెండో పనే లేదు. ఇలాంటి నాయకుడిని కూడా.